కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన రైతు భరోసా కార్యక్రమానికి ఇటు చురుకైన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అందుకు సంబంధించి ఈ నెల పదిహేనున స్వాతంత్ర దినోత్సవం రోజు ఖమ్మం జిల్లా వైరాలో బహిరంగ సభను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల సమక్షంలో ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని అమలు చేసేందుకు కూడా శ్రీకారం చుడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇందుకోసం ఏర్పాటు చేసిన సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ఏడాదికి రెండుసార్లు ఈ రైతు భరోసా రైతులకు అందించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అయితే గతం ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఈ ప్రభుత్వంలో రిపీట్ కాకుండా ఉండేందుకు తగు మార్గదర్శకాలను రూపొందించాలని కూడా ప్రభుత్వం యోచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో వందల ఎకరాలున్న రైతులకు కూడా, భూస్వాములకు కూడా ఈ రైతు బంధు ప్రకటన, రైతు బంధు సహాయాన్ని ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు అలా కాకుండా దీన్ని పది ఎకరాల, పదిహేను ఎకరాల, ఐదు ఎకరాల అనే కోణంలో కొన్ని నిబంధనలు పెట్టుకొని ప్రతి రైతుకు, రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి రైతు భరోసా అందే విధంగా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంది ఈ మార్గదర్శకాలను ఒకసారి పరిశీలించి చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటే చేసి మళ్ళీ దీన్ని ఈ నెల స్వాతంత్ర దినోత్సవం రోజు వైరాలో అత్యంత అట్టహాసంగా దీన్ని ప్రకటించాలని కూడా ఇటు ప్రభుత్వం యోచిస్తోంది. గతంలో చెప్పినట్టు కూడా రైతు రుణమాఫీకి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి ఏదైతే మూడు విడతలుగా ఈ రైతు రుణమాఫీ చేసిందో, మరొక హామీ రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా హామీని కూడా పూర్తి చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకోసం ఏదైతే సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ నెల పదిహేనవ తారీఖున ఈ అమ ఈ రైతు భరోసా అమలు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అందుకోసం ఈ నెల పదిహేనున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ పథకం ప్రారంభం కాబోతుంది. అందుకు రాష్ట్ర రైతాంగాన్ని మొత్తం సాక్షులుగా చేసి ఈ పథకాన్ని అమలు చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.